మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత జ్యోతిని దర్శించుకోగానే లెఫ్ట్ సైడ్లో ఇక్కడ హోమం అనేది ఉంది, యాగశాల ఉంది. యాగశాలలో ప్రతిరోజు కూడా హోమం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అర్చకులు ఉన్నారు, ఆయన అడుగుదాం ఏ టైంలో హోమం అనేది జరుపుతారు అని చెప్పి. గురుగారు, అమ్మవారికి హోమం అనేది ఏ విధంగా చేస్తారు, ఏ ఏ ఏ రోజు ఏ ఏ విధంగా హోమం చేస్తారో చెప్తారా?
ఇక్కడ నిత్యం కూడాను రేణుకా అమ్మవారి యొక్క మూలమంత్రం చేత రోజు ఇక్కడ హోమం జరుగుతుందండి.
ఓకే.
తర్వాత విశేషంగా జరగడం అంటే పౌర్ణమి రోజున ఇక్కడ చండీ హోమం చేస్తారు అందరూ కూడా. దానికి చాలా సుమారుగా ఒక వంద మంది భక్తులు కూడా వస్తారు. పౌర్ణమి రోజు చాలా విశేషంగా చండీ హోమం జరుగుతుంది. కానీ నిత్యం మాత్రం అమ్మవారి మూలమంత్ర హోమాన్ని నిత్యం కూడా ఇక్కడ చేస్తారు అమ్మవారి కోసం.
ఓకే. గురుగారు, ఏ టైం నుండి ఏ టైం వరకు ప్రతిరోజు హోమం ఉంటుందన్నారు కదా, అది ఏ టైం నుండి ఏ టైం వరకు ఉంటుంది?
పొద్దున తొమ్మిదింటికి ప్రారంభమవుతుంది. ఒక అరగంట పాటు నిత్య హోమం ఉంటుందమ్మా రోజు కూడా. అదే చండీ హోమం అయితే పౌర్ణమి రోజు తొమ్మిదింటికి ప్రారంభమై పదకొండు పదకొండున్నర వరకు కార్యక్రమం జరుగుతుంది.
ఓకే. ఇంకా ప్రత్యేక రోజుల్లో అంటే పండుగల టైంలో కానీ అలాగే ఇంకేమైనా హోమాలు చేస్తూ ఉంటారా?
ఇప్పుడు ఆషాఢ మాసంలో వచ్చినటువంటి కళ్యాణం రోజున విశేష హోమాలు ఉంటాయి అమ్మవారికి. సర్వతోభద్ర మండల హోమాలని అవి చాలా ఉంటాయి. కళ్యాణానికి సంబంధించిన హోమాలు ఉంటాయి. తర్వాత మళ్ళీ మనకి దసరా నవరాత్రుల్లో రోజు నిత్యం చండీ హోమం ఉంటూ ఉంటుంది. ఇంకా ఏదైనా అమ్మవారికి ఇక్కడ విశేషమైనటువంటి పర్వదినాల్లో కూడా ఆయా సంబంధమైన హోమాలన్నీ కూడా చేస్తారు.
గురుగారు, ఎప్పుడైనా ఇట్లనే కరోనా కానీ ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు కూడా ఏమైనా స్పెషల్గా హోమాలు అనేవి చేస్తూ ఉంటారు?
అయ్యో, మొన్న కరోనా సమయంలో నిత్యం ఈ అధర్వణ వేదంలో ఒక క్రిమి సూక్తమని ఉన్నది. ఆ వాటితో పాటుగా నిత్యం కూడా ఇక్కడ మాకు కమిషనర్ గారు పాపం చెప్పేవారు, ఏ ఏదైనా మనం లోకక్షేమం కోసం చేయాలి అని. ఆ సందర్భంగా నిత్యం ఇక్కడ మేము అంటే ఇక్కడ మొత్తం దిగ్బంధనం అష్టదిగ్బంధనం లాగా ఎవరు వచ్చేవారు కాదు. మేము ఇంకొంతమంది వాళ్ళమే వచ్చేవాళ్ళం. చక్కగా మాస్క్ పెట్టుకొని చాలా విశేషంగా చేసాము. అప్పుడు మేము చాలా విశేషంగా హోమాలు చేసాం. అమ్మవారి దయ అందరికీ బాగుండాలని వాటికి సంబంధించిన మంత్రాలతో దేశం కాస్త ఆ ఈ అనారోగ్యంలోంచి వెళ్ళి వెళ్ళిపోవాలి అని ప్రార్థిస్తూ చాలా హోమాలు చేసేవాళ్ళం. ఆ నిత్య హోమే చాలా ఇంకా విశేషంగా చేసేవాళ్ళం.
మంచిది గురుగారు, ధన్యవాదాలు గురుగారు.